అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక రెండు రోజులుగా ఈ anchor shyamala, తర్వాత వచ్చి posani krishnamurali, ఇకపోతే రామ్ గోపాల్ వర్మ ఎలాగో ఉన్నాడు కాబట్టి వీళ్ళందరి మీద భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి, వాళ్ళు చేసే చేష్టలు సహజంగా అందరికీ తెలిసిందే. మార్ఫింగ్ ఫోటోలు పెడతారు కొంతమంది, కొంతమంది ఏంటంటే విచిత్రంగా మాట్లాడతారు. వీళ్ళని భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. వీళ్ళ గురించి అంత పెద్దగా ఆలోచించాల్సింది ఏం లేదండి. వీళ్ళకి ఏంటంటే వ్యక్తిగత అజెండా అనేది ఏం ఉండదు. వీళ్ళకి కావాల్సింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండటం. ప్రపంచం ఎటైనా పోనండి, ఎవడు ఏడ దూకి సావనియండి, ఏ రైతు ఆత్మహత్య చేసుకునివ్వండి, ఏ విద్యార్థి ఏమైనా కానివ్వండి, ఏ మహిళ ఏ రకమైనటువంటి చిత్రహింసలకు గురి కానివ్వండి, వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలంతే, ఇంకేం లేదు. వాళ్ళకి వ్యక్తిగతంగా కూడా ఏం ఉండదు. posani krishnamurali గారు మాట్లాడుతూ ఉంటే వాస్తవంగా చెప్పాలంటే చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది నాకు. కాకపోతే ఏం చేయలేము, వాళ్ళ మానసిక పరిస్థితి అలాంటిది. వాళ్ళు వాళ్ళు తీసుకున్న గీతలో నిలబడిపోయి మాట్లాడతారు. అవతల ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి అనవసరం అసలుకి. నిన్న కాక మొన్న ఒక చిన్న పిల్లోని చూసినా నేను, వాడికి ఎంత ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి. ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడంటే, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నా మెడకాయ మీద తలకాయ ఎగిరిపోయినా పర్లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, నాకు ఏం సంబంధం లేదు. అరే వీడు భలే టాలెంటెడ్గా ఉన్నాడు, అసలు ఎవరు ఈ పిల్లోడు అని చెప్పేసి వాడి గురించి కొంచెం ఆ యూట్యూబ్లో దాంట్లో సెర్చ్ చేస్తే వాడు ఒక ప్రాంకులు చేసుకునేవాడు. వాడు చిన్న చిన్న పిల్లకాయలను పెట్టుకొని బూతులు మాట్లాడిస్తూ, అంటే బూతులు మాట్లాడిందే వ్యూస్ రావు ఇప్పుడు ఛానల్స్లో. అంటే ఆ ఆ పనికి మాలిన జోనర్ అనేది ఒకటి ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. ఆ పనికి మాలిన జోనర్లో ఈయన ఒక పెద్ద సూపర్ స్టార్ అనమాట. నోరు తెరిస్తే బూతులు చిన్న చిన్న పిల్లకాయలను పెట్టుకొని, ఆ చిన్న పిల్లకాయల చేత ఆ బూతులు అనేది మాట్లాడించకూడదు అని కనీస సంస్కారం కూడా వాడికి లేదు. పోనీ వాడి ఎడ్యుకేషన్ ఏంటంటే ఆ పదో తరగతి ఫెయిల్ ఏదో చెప్తున్నాడు వాడు. వాడికి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంటే కూడా ఏందనేది వాడు తెలియదు. కానీ వాడు ఏం చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డే నా దేవుడు, జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి కావాలి అని చెప్తున్నాడు వాడు. వీళ్ళు కూడా అంతే, వీళ్ళకి కూడా సమాజం పట్ల ఏముండదు, వాళ్ళకేమవుతుందో తెలియదు. పైగా వీళ్ళు ఉండేదేమో ఆంధ్రాలో కాదు, వాళ్ళు ఉండేది మొత్తం హైదరాబాద్లో. వాళ్ళకి ఇక్కడ జనాలతో ఏం పని, ఇక్కడ ఎవడు ఎట్టుపోతే వాళ్ళకి ఏం అవసరం.
చాలామంది అంటారు ఈ అవగాహన లేని ఎదవున్న ఎదవలో సన్నాసులు ఏం చేస్తారంటే, మనం కానీ ఇటు మాట్లాడితే నీకేం సంబంధం రా, ఇప్పుడు ks Prasad అని మీరు ఒక పెద్ద గొప్పగా చెప్తుంటారు అనలిస్ట్ ఆయన అని చెప్పి, ఎందులో ఆయన ఉగ్ర రూపంతో మాట్లాడుతుంటాడు, ఆవేశపడిపోతాడు. అంత ఆవేశం ఎందుకన్నా, దానివల్ల నీ ఆరోగ్యం చెడిపోద్ది. అంత ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రజలకు అన్నీ తెలుసు. నేను కూడా ఒక్కోసారి ఆవేశపడుతుంటాను, కాళ్ళు పట్టుకుంటాను, బతులాడండి బతులాడుకోవడానికి ప్రయత్నిస్తుంటాను ఆ వీడియోలో. తర్వాత నాకు అర్థమవుతుంది, ఎవడికి కాలితే వాడు చల్లార్చుకోవాలి. అట్లాగనే ks Prasad గారు, మీరు పెద్దలు, ఒకవేళ నా వీడియో మీ దాకా చేరితే అంత ఆవేశపడిపోయి ఊగిపోయి తపన పడిపోవాల్సిన అవసరం ఏం లేదు. ప్రజలకు ఏది కావాలో ప్రజలు తెచ్చుకుంటారు. అట్లా వీళ్ళందరూ ఈ అవగాహన లేనటువంటి వీళ్ళందరూ వేసే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు నాలాంటి వాడు ఏదైనా చెప్పాడు అనుకోండి, వాళ్ళు ఇమ్మీడియట్గా ఒక క్వశ్చన్ వేస్తారు. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ఒకటి రెండు చెప్పు అంటాడు. నేను మీకు ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తా. ఈ మధ్య మా ఫ్రెండ్స్ కలిశారు, ఒక ముగ్గురు నలుగురు. వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉంటారట. వాళ్ళు అన్నది ఏంటంటే, అరే బాబు ఇదేదో ఒక నాలుగైదు సంవత్సరాల ముందు చేయొచ్చు కదా, ఇప్పుడు బాగా వ్యూవర్షిప్ వస్తున్నాయి, అదే నువ్వు ఒక నాలుగైదు సంవత్సరాల ముందు చేస్తుంటే చాలా బాగా వచ్చేది కదా, ఛానల్ బాగా డెవలప్ అయ్యేది కదా, నీకు కూడా పది రూపాయలు సంపాదించుకునే దానికి అవకాశం ఉండేది కదా, ఈ పని నువ్వు అప్పుడు ఎందుకు చేయలేకపోయావు అని అన్నారు. అరే బాబు, నాకు అప్పుడు ఉండేది కీప్యాడ్ ఫోను, నాకు తెలియదు అప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి ఉంటుంది, దీనివల్ల డబ్బులు వస్తాయి, మనం కూడా వ్యక్తిగతంగా పది మందికి గుర్తింపు తెచ్చుకోవచ్చు పది మందిలో అనే అవగాహన నాకు అప్పుడు లేదు. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్పబట్టి నేను తెలుసుకున్నా. అది ఏంటనేది సమాజంలో తిరిగితే అర్థమవుతుంది. అలాగే వీళ్ళు కూడా సమాజంలో తిరిగితే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆయనకున్న పరిమితులను బట్టి ఆయన చేయగలిగింది ఆయన చేశాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏంది, అప్ టు డేటెడ్ ముఖ్యమంత్రి, యంగ్ డైనమిక్ లీడరు. ఆయనకు చంద్రబాబు నాయుడు గారు అవుట్డేటెడ్ ముఖ్యమంత్రి అని ప్రచారం చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన అవుట్డేటెడ్ అయినప్పుడు ఆయన పెట్టిన పథకాలను కూడా తీసేసి, ఆయన చేసిన అభివృద్ధిని కూడా సర్వనాశనం చేసేసి, ఈరోజు కనీసం రాష్ట్రంలో రోడ్లు కూడా లేకుండా, రాజధాని కూడా లేకుండా చేస్తే ఆయనట్టు గొప్ప ముఖ్యమంత్రి అవుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు హైటెక్ సిటీలో లేకపోతే హైదరాబాద్లో ఉండేటటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్లో అట్లాంటి కంటిన్యూ చేసి చంద్రబాబు నాయుడు గారు ఇదిగో ఈ నిర్మాణం ప్రారంభిస్తే నేను అంతకంటే అద్భుతంగా కట్టానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే మేము జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు కొడతాం.
ఇంకొకటి ఎత్తుకొని వస్తారు, నాడు నేడు కింద స్కూల్స్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా విద్యాశాఖ మీద దృష్టి పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారు ఏనాడు ఏనాడు కూడా ప్రభుత్వ పాఠశాలను కానీ ఇంగ్లీష్ మీడియం కానీ అస్సలు డెవలప్ చేయలేదు. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అంత చేసేసాడు, కావాల్సినంత నిధులు ఇచ్చేశారు, ట్యాబ్లు ఇచ్చాడు, మధ్యాహ్న భోజనం పెడుతున్నాడు, బాత్రూమ్లు కట్టించారు. ఈ విధంగా చెప్తారు కొంతమంది. అరే ఎంత చేసినా కానీ స్ట్రెంగ్త్ పెరిగిందా? ప్రభుత్వ స్కూల్స్కి రావడానికి ఎంతమంది సిద్ధపడుతున్నారు? ఎందుకు మీరు ఆ విధంగా మోటివేట్ చేయలేకపోతున్నారు? మీకు స్కూల్లో స్ట్రెంగ్త్ ఉంటే నువ్వు రంగులు వేసుకో, బాత్రూమ్లు కట్టుకో, ఇంకోటి కట్టుకో, ఏమైనా కట్టుకో, దానివల్ల ఉద్యోగాలు కూడా వస్తాయి. స్ట్రెంగ్త్ కానీ పెరిగిందనుకోండి, విద్యార్థుల స్ట్రెంగ్త్ పెరిగితే టీచర్స్ నియామకం చేయాల్సి వస్తుంది. ఇక అసిస్టెంట్లని వాళ్ళని వీళ్ళని ఉద్యోగ నియామకాలు కూడా చేయాల్సి వస్తుంది. ఆ స్ట్రెంగ్త్ లేదు కదా స్కూల్స్లో. స్కూల్స్ వైపు పేరెంట్స్ని ఎందుకు మీరు మోటివేట్ చేయలేకపోతున్నారు? కార్పొరేట్ స్కూల్స్లో ఫీజు లేనిది మూడో తరగతి చదివే వాడికి ఒకటిన్నర లక్ష ఫీజు అంట. మీరు ఆ ఫీజుల మీద నియంత్రణ ఎందుకు చేయలేకపోతున్నారు? కనీసం ఈరోజు ఒక కార్పొరేట్ స్కూల్లో కనీస ప్రమాణాలు ఉన్నాయా? అర్హత కలిగినటువంటి ఆ ఉపాధ్యాయుల చేత వాళ్ళకి చదువు చెప్తున్నారా? ఈ విషయాల మీద ఎప్పుడన్నా మీరు దృష్టి పెట్టారా? పెద్ద పెద్ద సిటీస్లో ఒక అపార్ట్మెంట్లో స్కూల్ పెట్టేస్తున్నారు. ఏదన్నా జరిగితే, జరగరాంది జరిగితే చిన్నపిల్లలు ఆ లిఫ్ట్లో నుంచి ఎట్లా వెళ్తారు? వాళ్ళ కనీసం అవగాహన ఉందా? మరి మీరు ఈ కార్పొరేట్ స్కూల్స్ని ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? లక్షల లక్షలు బేబీ క్లాస్కే లక్ష రూపాయలు ఈరోజు వాళ్ళు ఫీజు వసూలు చేస్తుంటే ఏనాడన్నా ముఖ్యమంత్రి ఈ విషయం మీద దృష్టి పెట్టాడా? ఇదంతా మేము అడిగామనుకోండి, మేము మూర్ఖుల కింద వస్తాం. అదేమంటే నువ్వు పచ్చ చొక్కా వేసుకోండు, నువ్వు పచ్చ కుక్కవి. నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించిన వీడియోలు ఉన్నాయిరా బాబాయ్, చూసుకోండి మీరు ఓపిక చేసి వెనక్కి వెళ్తే. జగన్మోహన్ రెడ్డి గారి కంటే నేను చంద్రబాబు నాయుడు గారిని చాలా విషయాల్లో వ్యతిరేకించున్నాను. అవి చూసిన తర్వాత మాట్లాడండి. ఇక్కడ నా అజెండా ఏం లేదు, నేనేమి తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు. నాకు ఈ రోజుల్లో రాజకీయాలు అనేవి ఎలా ఉన్నాయో బ్రహ్మాండంగా నాకు అవగాహన ఉంది. నేను మీ అంత మూర్ఖుల్ని కాదు. జగన్మోహన్ రెడ్డి దేవుడు, చంద్రబాబు నాయుడు దేవుడు అని చెప్పి భజన కొట్టుకొని ఇక్కడ కడుపు మార్చుకొని కూర్చుకుని కూర్చునేటటువంటి ఎదవన్నారు ఎదవనైతే నేను కాదు. ప్రజల తరపునన్నా పోరాడాలి, మన భావాలనన్నా ప్రజలకు చెప్పాలి. అది నా ధర్మం ఒక సామాజిక కార్యకర్తలాగా. మీలాగా మూర్ఖునైతే నేను కాదు.
ఈ మూర్ఖుల్ని నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఒక posani krishnamurali కావచ్చు, ఒక ks Prasad కావచ్చు, ఒక శ్యామల కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మూర్ఖుల్ని దయచేసి మీరు ఫాలో కావద్దు, మీ భవిష్యత్తుని సర్వనాశనం చేసుకోవద్దు. వాళ్ళకి వ్యక్తిగతంగా ఏ ఉండదు, వాళ్ళకి తెలిసిందంతా ఏంటంటే బానిసత్వం. ఈ బానిసల్ని మీరు ఆదర్శంగా తీసుకొని మీరు కూడా బానిసలుగా కావద్దని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.